Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆయుష్ను పెంచే ఆయుర్వేదం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఆయుష్ను కాపాడి వృద్ధి చేసే వైద్యం ఆయుర్వేదం. ఆయుర్వేదం అంటే అందరికీ ఒక అపనమ్మకం ఉంటుంది, వేడి చేస్తుంది అని. కాదు, ఇది కూడా చాలా సమస్యల్ని నయం చేస్తుంది అని నేటి వైద్య నిపుణులు నిరూపిస్తూ ఉన్నారు. ఆయుర్వేదానికి సంబంధించి ఎన్నో సమస్యల్ని నివృత్తి చేయడంతో పాటుగా అనేక సందేహాల్ని కూడా నివృత్తి చేసేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద నిపుణురాలు డాక్టర్ కొండా పూర్ణ రాజేశ్వరి గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అండి, కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే అమ్మా. Thank you.
చక్కగా ప్రతిసారి కూడా ఎన్నో చక్కనైనటువంటి విశేషాల మీద ఆయుర్వేద పరంగా అవగాహన కల్పిస్తూ వస్తున్నారు. అయితే ఇవాళ ఒక ప్రత్యేకమైన టాపిక్ అనక్కర్లేదు. డాక్టర్ కనిపిస్తే మొట్టమొదటిగా ఏ పేషెంట్ అయినా అడిగేది జుట్టు రాలిపోతుందండి అని. రీసెంట్ టైమ్స్లో అయితే బాగా ప్రతి ఒక్కరిని అడుగుతూ ఉన్నటువంటి సందర్భం. ఎందుకంటే ఒకప్పటికన్నా ఇప్పుడు ప్రతి ఒక్కరి జుట్టు బోల్డ్గా అయిపోవడము, చాలా పల్చగా కనిపించడం, లేదంటే తెల్ల వెంట్రుకలు వచ్చేయడం, చిన్న పిల్లల నుంచే చుండ్రు అనేది కనిపించడం, ఒకటా రెండా హెయిర్కి సంబంధించి చాలా ప్రాబ్లమ్స్ చూస్తున్నాం. నీట్ అండ్ క్లీన్ హెయిర్ చూసేవాళ్ళు చాలా అరుదుగా కనిపిస్తున్నారేమో అనుకోవచ్చు. అంతగా ఎందుకు విస్తరిస్తోంది హెయిర్ ప్రాబ్లం?
అల్టిమేట్గా బాల్డ్ హెడ్ కూడా దారితీస్తుంది, అది మెయిన్.
అవును.
అది అది దాంతో సఫర్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో మనకేంటంటే చర్మం అన్న జుట్టు అన్న అందరికీ విపరీతమైన ప్రేమ. అది ఎంత బాగున్నా సరే నా జుట్టు బాగాలేదనే, నా చర్మం ఎండిపోతుందనో ఏదో ఒకటి అనిపిస్తుంటుంది. అది న్యాచురల్గా మనిషి ప్రతి మనిషికి ఉండే ఫీలింగే. కానీ నిజంగానే అప్పటి పాత రోజులతో పోలిస్తే ఇప్పుడు ఎక్కువ మంది సఫర్ అవుతున్నారు. మీరు అడిగిన పాయింట్స్ అన్నీ చాలా కరెక్ట్ అమ్మా. ముఖ్యంగా ఏంటంటే జుట్టు రాలిపోవడం అనేది ఎక్కువగా చూస్తున్నాం పాత రోజుల్లో కన్నా ఇప్పుడు. ముఖ్య కారణాలు ఏంటనేది చూసుకుంటే స్ట్రెస్, పిల్లలు చదువుకునేటప్పటి నుంచి విపరీతమైన స్ట్రెస్ ఒకటి, ఉద్యోగంలోకి వచ్చాక ఇంకా మెడిసిన్ సీటో ఏదో ఒకటి సీట్స్ టార్గెట్ ఉంటుంది కదా, ఆ టార్గెట్ పీరియడ్లో ఎక్కువ జుట్టు ఊడిపోవడం చూస్తుంటాం. సో తర్వాత జాబ్లోకి వచ్చాక విపరీతమైన స్ట్రెస్ ఉంటుంది కదా, సిస్టమ్ ఎక్కువ వాడడం, సిస్టమ్ నుంచి రేడియేషన్ మనకు బాగా రావడం వల్ల కూడా జుట్టు రాలిపోవడం అనేది, ఆ వేడంతా కూడా తలకి తగులుతూ ఉంటుంది కదా, సో ఆటోమేటిక్గా జుట్టు రాలిపోవడం చూస్తూ ఉంటాం. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మాల్ న్యూట్రిషన్, ఫుడ్ ఫుడ్లో మనకి చాలా మార్పులు వచ్చేసినాయి. ఈవెన్ ప్రెగ్నెన్సీ టైంలో తల్లి తీసుకున్న ఆహారం కూడా పిల్లలకి జుట్టు మీద చాలా ప్రభావం చూపిస్తుంది. సో ప్రెగ్నెన్సీ టైంలో మంచి ఆహారం తీసుకోవడం కనుక ఇంట్లో పెద్దవాళ్ళు ఉండి ఒక పద్ధతి ప్రకారం పాత రోజుల్లో లాగా ఆహారం పెట్టడం అలవాటు ఉంటే ప్రాబ్లం ఉండదు, మంచి జుట్టే వస్తుంది. అలా కాకుండా పిల్లలు విడిగా ఉంటూ ఎక్కడో సిటీలో ఉంటూ ఉంటే వాళ్ళకి తినబుద్ధి కాదు, వండు వండుకోబుద్ధి కాదు. సో దానివల్ల కూడా <laughs> ప్రాబ్లమ్స్ చూస్తున్నాం. తర్వాత ఇక మనం స్కూల్స్కి వెళ్ళిన దగ్గర నుంచి పిల్లలకి బాక్స్లో పెడితే అవి ఎప్పటికో మధ్యాహ్నానికి చల్లబడిపోతే తినలేరు పాపం, కడుపు అలా ఎండగట్టేసేసుకుంటారు. So malnutrition main factor. దాంతోపాటు ఏంటంటే ఇదివరకు ఆహారంలో తప్పనిసరిగా మనకి ఉసిరికాయ వాడడం అని, నిమ్మకాయ వా నిమ్మకాయ పచ్చడి వాడడం అని, పెరుగు వాడడం, ఏ పప్పు తప్పనిసరిగా రోజు ప్రతి ఇంట్లో పప్పు అనేది ఉండేది అప్పట్లో. అలాగే టిఫిన్ అంటే ఇడ్లీ లాంటివి ఎక్కువగా తినడం, ఇట్లా మంచి ఆహారం అనేది మనకి తెలియకుండానే తినేవాళ్ళు. అలాగే స్కూల్ నుంచి వచ్చేసరికి శనగలు ఉడకబెట్టి పెట్టడం, వేరుశనగలు ఉడకబెట్టి పెట్టడం, కందులు, ఇలా ఏమిటి మంచి హై ప్రోటీన్ ఫుడ్ అనేది ఉండేది. ఇంకొకటి ఏంటంటే మెయిన్ ఫ్యాక్టర్, రోజు తలకి నూనె పెట్టుకోవడం అనేది అప్పట్లో కంపల్సరీగా అలవాటు ఉండేది అందరికీ. పిల్లలు స్నానం చేసి వచ్చిన వెంటనే తలకు నూనె పెట్టేసేసి దువ్వేసి పంపించేవాళ్ళు చక్కగా అప్పట్లో. ఇప్పుడు అసలు ఎవ్వరూ నూనె పెట్టడం అనేది లేదు, అసలు నూనె అనేది అవసరం లేదని కూడా చెప్తున్నారు చాలామంది. సో నూనె ఎందుకు అక్కర్లేదు అని చెప్పేసి. సో అది కూడా ఒక కారణం, నూనె పెట్టకపోవడం కూడా జుట్టు ఊడిపోవడానికి ఒక కారణం. తర్వాత ఏంటంటే ఈ హెయిర్ కేర్ కూడా, మనం అప్పట్లో ఏంటంటే షాంపూలు వాడేవాళ్ళం కాదు, కుంకుళ్ళతోటి తలస్నానం చేసేవాళ్ళం. ఇప్పుడంతా షాంపూస్ ఎవరికి నచ్చినవి వాళ్ళు వాడతారు. సో షాంపూస్ వలన కూడా జుట్టు పాడైపోతుంది, కుదుళ్ళు దెబ్బతింటే దానికి బ్లడ్ సప్లై, నర్వ్ సప్లై తగ్గిపోతుంది, దానివల్ల జుట్టు రాలిపోవడం చూస్తూ ఉంటాం. సో మెయిన్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ ఇవి. వీటితో పాటుగా డిసీజెస్ కూడా మెయిన్ కారణం అమ్మ. సపోజ్ ఎనీమియా ప్రాబ్లం ఉందనుకోండి, జుట్టు బాగా రాలిపోతూ ఉంటుంది అనమాట. అంటే ఐరన్ డెఫిషియన్సీ వలన జుట్టు కుదుళ్ళు వీక్ అయిపోతాయి, ఆ కుదుళ్ళు ఎండిపోయినట్టు అయిపోవడం, నలుపు తగ్గిపోద్ది అనమాట. ఎండుగడ్డ ఎలా ఉంటుందో అలాగ మారిపోద్ది ఐరన్ ఎనీమియా ప్రాబ్లం ఉన్న వాళ్ళు, అంటే రక్తం తక్కువగా ఉండడం వలన. అలాగే మనకి ఎలాగో కాల్షియం అందరికీ తక్కువ ఈ రోజుల్లో, అలాగే వైటమిన్ డి కూడా అందరికీ తగ్ తక్కువగానే ఉంటుంది. ఎవరు చూసినా B twelve deficiency, vitamin D deficiency most common, calcium ultimate calcium కూడా, ఈ మూడు అందరికీ కామన్గా ఉంటున్నాయి.
అవునండి.
సో దీనివల్ల కూడా జుట్టు ఊడిపోవడం అనేది చూస్తున్నాం. సో మెయిన్ డైట్ అనేది ఫస్ట్ ఫ్యాక్టర్. తర్వాత సెకండ్ ఫ్యాక్టర్ అంటే ఎండ తగలకపోవడం కూడా ఒక మంచి ఒక పెద్ద కారణం అనమాట. ఎవరికి కూడా ఎండతోటి అవసరం లేనట్టుగా అనిపిస్తుంది. పొద్దున్నే లేస్తారు, తర్వాత ఏసీ బస్సు ఏసీలోనే ఎలాగోలాగే వెళ్ళిపోతారు ఇంకా ఆఫీసులకి. వెళ్ళిన దగ్గర నుంచి స్కూల్లో పిల్లలేమో క్లాస్ రూమ్లోనే కూర్చుంటారు, బయటకు వెళ్ళి మన చిన్నప్పటిలాగా ప్లే గ్రౌండ్స్లో ఆడే అవకాశం ఎవరికి లేదు. సో దీనివల్ల కూడా calcium deficiency, vitamin D deficiency వలన ఎండ తగలకపోవడం కూడా ఒక కారణం. తర్వాత థర్డ్ ఫ్యాక్టర్ అంటే నిద్ర. సుఖనిద్ర ఉన్న వాళ్ళకి చాలామందికి మంచి జుట్టు అనేది ఆటోమేటిక్గా ఉంటుంది. సుఖనిద్ర లేని వాళ్ళకి పడుకున్న వెంటనే కొంచెంసేపు తన్నుకుని తన్నుకుని కానీ నిద్ర పట్టని వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అసలు నిద్ర ఇంపార్టెన్స్ తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. అది ఇంకా బాధాకరం అనమాట. నిద్ర మనకి ఎంత అవసరం అనేది చాలామందికి అవగాహన లేదు. సో నిద్ర లేమి వలన కూడా జుట్టు బాగా ఊడిపోతుంది. అలాగే ఎక్కువ పుస్తకాలు చదవడం, ఎక్కువ పుస్తకాలు రాయడం, రైటర్స్ అంటారు కదా, అందుకని వాళ్ళందరినీ మేధావి వర్గంలో చేరుస్తారు. జుట్టు ఊడిపోవడం అనేది ఒక రకంగా మేధావి వర్గంలోకి వెళ్ళిపోయినట్టు అనమాట. దాంతోపాటుగా ఇప్పుడు సిస్టమ్ ఎక్కువగా వాడడం. సో ఇప్పుడు ఇప్పుడు బుక్స్ చదివే వాళ్ళు చాలా అరుదుగా అయిపోయారు.
మొబైల్స్ కూడానా అండి?
మొబైల్స్ బాగా స్క్రీన్స్ వలన, స్క్రీన్స్ ఎక్కువ చూడడం వల్ల ఆ రేడియేషన్ ఎఫెక్ట్ ఉంటుంది. తర్వాత ఏంటంటే కళ్ళు డ్యామేజ్ అవుతాయి. సో కళ్ళకి వెంట్రుకలకి కూడా కనెక్షన్ ఉంటుందమ్మా. చెవులకి, ఈ మూడింటికి నర్వ్ సప్లై ఒకటే అనమాట. చెవులకి, కంటికి, బ్రెయిన్కి ఒకటే కనెక్షన్ ఉంటుంది. సో అందుకని మనకి తలస్నానం చేసే ముందు చిన్న రోజు చిన్నప్పటి రోజుల్లో అమ్మాళ్ళు చెవుల్లో నూనె పోసేవాళ్ళు కదా, ఆ నూనె డైరెక్ట్ కంట్లోకి వచ్చేసేది. అంటే ఆ చల్లదనం కంట్లో ఫీలింగ్ తెలిసేది అనమాట. తలకి నూనె పెట్టుకున్నప్పుడు కూడా మనకి కళ్ళు చల్లబడ్డం అనేది గమనిస్తాం కదా. మంచి నూనె అంటే మంచి ఆమ్లా ఆయిల్ ఇలాంటి ఉసిరికాయలతో తయారు చేసిన ఆయిల్ తలకు పెట్టుకుంటే తల తలలో నుంచి కళ్ళల్లోకి మనం ఆ సాఫ్ట్నెస్, ఆ కూల్నెస్ అనేది ఫీల్ అవుతాం. సో అప్పుడు మనకు అర్థమవుతుంది అనమాట వీటి మూడింటికి. ఎప్పుడైనా చిన్నప్పుడు చెవుల్లో నూనె వేసినప్పుడు తల కళ్ళలోకి రాలేదు, నాకు ఇంకా పోయాలి, కళ్ళలోకి రాలేదు రాలేదు అనేదాన్ని నేను చిన్నప్పుడు, బాగా చిన్నప్పుడు. అదేంటి అని అందరికి ఆశ్చర్యంగా ఉండేది, కంట్లోకి రావడం ఏంటి నూనె అనేవాళ్ళు. ఆ కంట్లోకి వచ్చే వరకు ఆ టచ్ తెలుస్తుంది అనమాట, కంట్లోకి నూనె రావడం అనేది. అలా అంత అవన్నీ అంత బాగా పనిచేస్తాయి. అందుకని ఆయుర్వేదంలో అవన్నీ కర్ణపూరణం అని చెప్పేసి, అక్షతర్పణం అని, తలకి అభ్యంగనం అని, తలాభ్యంగనం అని చెప్పేసి, శిరోభ్యంగనం అని, ఇవన్నీ స్పెషల్ ట్రీట్మెంట్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. సో వీటి వలన జుట్టు డెఫినెట్గా చాలా బాగుంటుంది. జుట్టుతో పాటుగా కంటి చూపు బాగుంటుంది, వినికిడి శక్తి కూడా బాగుంటుంది అనమాట. ఒకదానికి చేసినా కానీ మూడు కూడా ఎఫెక్ట్ అవుతాయి, మంచిగా ఎఫెక్ట్ అవుతాయి అన్నమాట. మనం పట్టించుకోకపోతే మూడు డ్యామేజ్ అయిపోతున్నాయి. సో మెయిన్ ఫ్యాక్టర్స్ ఇవమ్మ. అందుకని జుట్టు ఊడిపోవడం అనేది మెయిన్ ప్రాబ్లం అవుతుంది. సో దీనికి మీరు అన్న అన్నట్లు జుట్టు ఊడిపోవడానికి ఇది ఒక ముఖ్యమైనటువంటి కారణాలు. అయితే మీరు అడిగిన దానిలో ఇంకో ప్రశ్న ఏంటంటే డాండ్రఫ్. డాండ్రఫ్ వలన కూడా జుట్టు బాగా ఊడిపోతూ ఉంటుంది. పింపుల్స్ ఉన్న వాళ్ళకు కూడా జుట్టు బాగా ఊడిపోతుంది చూస్తుంటాం. సో పింపుల్స్కి డాండ్రఫ్కి కూడా కనెక్షన్ ఉంటుంది. అంటే బ్లడ్లో రకరకమైనటువంటి ఇన్ఫెక్షన్ వలన వీళ్ళకి జుట్టు ఎఫెక్ట్ అవ్వడం కానీ, జుట్టులో డాండ్రఫ్ రావడం కానీ, పింపుల్స్ రావడం కానీ, యాక్నే అంటాం కదా, చూస్తుంటాం. చాలామంది నేను చూసే పేషెంట్స్లో ఏంటంటే తలలో డాండ్రఫ్ ఉన్న వాళ్ళకి ఇక్కడ యాక్నే ఎక్కువగా, అంటే ఇంత ఇంత గడ్డల్లాగా రావడం ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాం అనమాట. సో ఆ ఇన్ఫెక్షన్ అనేది బ్లడ్లో నుంచి మనం తగ్గించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అది కూడా ఇంపార్టెంట్. అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా డాండ్రఫ్ ప్రాబ్లం కానీ, లేకపోతే ఈ యాక్నే ప్రాబ్లం కూడా రావడానికి అవకాశం ఉంటుంది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న పిల్లలకి వాళ్ళకి గమనిస్తూ ఉంటాం అనమాట. సో దీనికి దానికి ఏంటి సంబంధం అంటే అది బ్లడ్లో ఉన్న టాక్సిన్స్ వలన ఇవన్నీ కూడా స్కిన్ మనకు చూపిస్తుంది అనమాట. బాడీ నీకు సంథింగ్ రాంగ్ విత్ you అనేది మనకి ఎప్పుడు చెప్తుంటాను కదా, face is index of mind and body. So మనకి మైండ్లో ఉన్న స్ట్రెస్ కూడా మనకి ఫేస్ వలన తెలిసిపోతుంటుంది. అలాగే బాడీలో ఉన్న చేంజెస్ కూడా ఇక్కడ పింపుల్స్ డాండ్రఫ్ వస్తే మనం అలర్ట్ అవ్వాలన్నమాట. మన శరీరం మనకి గుర్తు చేస్తుంది సంథింగ్ రాంగ్, జాగ్రత్త పడు అని చెప్పేసి. మనం పట్టించుకుంటే వెంటనే అలర్ట్ అయిపోయి తగ్గిపోతాయి, పట్టించుకోకపోతే అవి పెద్ద ప్రాబ్లమ్స్లో పెడతాయి అన్నమాట. సో ఇది
ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకుంటే జుట్టుని చక్కగా చూసుకోవచ్చు మనం?
ఇప్పుడు జుట్టు అంటే అందరికీ ఇంట్రెస్ట్ ఉంటుంది, ఏదన్నా ఉంటే బాగుండు, జుట్టును కాపాడుకోవచ్చు అని ప్రతి ఒక్కరికి కోరిక ఉంటుంది. కాబట్టి ఇది నిజంగా ఉపయోగపడే ఇన్ఫర్మేషన్. అంటే రావడానికి కారణాలు మనం అర్థం చేసుకున్నాం, జుట్టు ఊడిపోవడానికి కారణాలు, డాండ్రఫ్ రావడానికి అర్థం చేసుకున్నాం. నిజమైనటువంటి కేర్ ఆయుర్వేద పరంగా ఏం తీసుకోవాలనేది చూస్తే కనుక ఫస్ట్ అండ్ బెస్ట్ ఉసిరికాయ.
ఉసిరికాయ ఒక్కటంటే జుట్టును కాపాడేసుకోవచ్చు, ఇంకేం అక్కర్లేదు. సో పొద్దున్నే లేచిన వెంటనే పచ్చి ఉసిరికాయలు దొరికితే పొద్దున్నే పచ్చి ఉసిరికాయ తినేసేయడం, లేదు తినలేకపోతే జ్యూస్ తీసుకుని అందులో కొంచెం తేనె కలుపుకుని తాగడం, కొంచెం అన్న ఒక ఫైవ్ ఎంఎల్ అన్నా తాగాలన్నమాట. కొంచెం నీళ్ళు కలుపుకుని ఇది ఉంటే నీళ్ళు కలుపుకోవచ్చు, చిక్కగా తాగాలన్నా చిక్కగా తాగేయచ్చు. సో ఉసిరి రసం పొద్దున్నే తీసుకోవడం వల్ల ఇప్పుడు ఈ నాలుగు నెలలు మార్చి వరకు మనకి మంచి ఉసిరికాయలు దొరుకుతాయి, ఇబ్బంది లేదు.
ఇప్పుడు ఈ సీజన్ మరీ మంచిదేమో కదా. ఎస్.
సో ఒక కేజీ ఒక డబ్బాడు ఉసిరికాయలు తెచ్చేసుకుని ఫ్రిడ్జ్లో ఉంచుకుని నాలుగు రోజులకు ఒకసారి జ్యూస్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకునైనా మనం వాడుకోవచ్చు, అదేం పాడయ్యేది కాదు, ప్రాబ్లం. ఇంకోటి ఇలా పొద్దున్నే ఉసిరి రసం తీసుకోవడం వల్ల నిత్య యవ్వనం, అంటే ఎప్పుడు కూడా మనం సిక్స్టీ ఇయర్స్ వచ్చినా ట్వంటీస్ థర్టీస్ లాగా స్కిన్ పాడవదనమాట. ఆ గ్లో కానీ ఆ బాడీలో రెజ్యూనేటింగ్ ఇది కూడా బాగుంటుంది అనమాట. దాంతోపాటుగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా ఈ పొద్దున్నే ఉసిరి రసం తీసుకోవడం చాలా బాగా పనిచేస్తుంది. ఇంకొక అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే డయాబెటీస్ వాళ్ళకు కూడా పొద్దున్నే ఉసిరి రసం తీసుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా జుట్టుకి మాత్రం అసలు ఉసిరికాయ లేనిది అసలు ట్రీట్మెంట్ లేదు, రెసిపీ లేదనమాట. ఇంకా అంత బెస్ట్ రెసిపీ ఏంటంటే ఉసిరికాయ. ఉసిరిని మీరు టాపిక్ వచ్చింది కాబట్టి దాన్ని చక్కగా ఆరబెట్టేసేసిన ఉసిరికాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని మనమే మిక్సీ వేసేసుకుంటే పౌడర్ అయిపోతుంది. లేదా మనకు అంతా కుదరదు అనుకుంటే బయట నుంచి కూడా ఆమ్లా చూర్ణం ఆర్డర్ పెట్టుకుని తెప్పించుకుని అందులో కొంచెం పెరుగు కానీ మందార పూల రసం కానీ లేకపోతే గంజి, గంజి కూడా చాలా బాగా పనిచేస్తుంది. గంజి కానీ కలిపేస్తే పేస్ట్ లాగా అవుతుంది. ఆ పేస్ట్ని తలకు అప్లై చేసుకోవాలి. సో ఎవ్రీడే అప్లై చేసుకున్నా ఓకే, లేకపోతే తలస్నానం చేసే ముందు తలకు నూనె పెట్టుకుంటాం కదా, ఆ తల పొద్దున్నే లేచిన వెంటనే తలకు నూనె పెట్టేసుకుని తర్వాత ఒక ఒక గంట మన పనులన్నీ అయిపోయాక తలకి ప్యాక్ పెట్టేసుకోవాలి. ఎగ్ వాడే వాళ్ళైతే ఎగ్ కూడా కలుపుకోవచ్చు. ఎగ్ ఇష్టపడిన వాళ్ళు గంజి కానీ మందార పూల పేస్ట్ కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే అంటుకోవాలి కదా, లేకపోతే రాలిపోతూ ఉంటుంది అనమాట. దాంతోపాటు ఇవి ఇందులో ఉండే మెడిసిన్స్ కూడా, గంజి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది హెయిర్ ఫాల్కి. అందుచేత రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో హెయిర్ ప్యాక్లో ముఖ్యంగా ఉసిరి చూర్ణం వేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా అందులో ఇంకా మేమైతే భృంగరాజ్ అని, నీలి అని, ఎష్టి మధు, ఇంకా చాలా రకాలు కలుపుతాం. అవన్నీ వాడకపోయినా ఈజీగా ఉండేది ఉసిరి చూర్ణం తలకి ప్యాక్లా పెట్టుకుంటే జుట్టు చాలా బాగుంటుంది. ఇంకొక సీక్రెట్ ఫార్ములా ఏంటంటే, నా ప్రాక్టీస్లో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మామూలు పేషెంట్స్కి అయితే ఎప్పుడు చెప్పలేదు, ఇంకా నా ఇప్పుడు ఓపెన్గా చెప్పేస్తున్నాను. ఉసిరి కాయలు పే రసం తీసేసి అందులో కొబ్బరి ఉంటుంది కదమ్మా, కొబ్బరి పచ్చి కొబ్బరి, అది మిక్సీలో వేసేస్తే పిండేస్తే కొబ్బరి పాలు వస్తాయి కదా, మనం కొబ్బరి అన్నం చేసుకునేటప్పుడు వాడతాం.
అవును.
ఆ రెండు కలిపేసేసి చక్క తలకి బాగా పేస్ట్ లాగా అప్లై చేసేసుకుని మళ్ళీ అప్లై చేసుకుని అలా రెండు మూడు సార్లు అప్లై చేసేసుకుని లాస్ట్లో కొంచెం ఉసిరి చూర్ణం పేస్ట్ లాగా కలిపేసేసుకుని అప్లై చేసుకుని తలస్నానం చేసి వెంటనే ఆ రోజుకి ఆ రోజే జుట్టు ఊడిపోవడం అనేది తగ్గిపోద్ది చాలా.
అవునా?
అంటే నేను నా పేషెంట్స్కి ఇవన్నీ అది కొంచెం ఏంటంటే ఉసిరి కఫం వాళ్ళకి కొంచెం రొంప చేస్తుంది, అదొకటి కేర్ తీసుకో.
అన్ని రకాల శరీర తత్వాలకి, అన్ని రకాల చర్మాలకి సెట్ అవుతుందా?
అందుకని డే టైంలో ఎర్లీ మార్నింగే చేసుకోవాలి. లేట్ ఈవినింగ్ అయితే ప్రాబ్లం అవుతుందన్నమాట. అలా కాకుండా ఎర్లీ మార్నింగ్ అయితే ఎండ ఉండే లోపల మధ్యాహ్నం పన్నెండు లోపల అయితే పర్వాలేదు.
హ్మ్.
సో జనరల్ మనం ఇలాంటి కేర్స్ అన్ని టెన్ లోపలే చేసుకోవడానికి కుదరదు, తర్వాత అసలు ఎవరికి టైం ఉండదు కదా, పరుగులే కదా.
అవును.
అందుకని సో ఉసిరిని ఉపయోగించి జుట్టుని చాలా బాగా కాపాడుకోవచ్చు. అంటే ఇంటర్నల్గానే తీసుకోవచ్చు, పేస్ట్ లాగానే ఉపయోగించవచ్చు. కొబ్బరి పాలని ఉసిరి కాయల రసం లేదా కొబ్బరి పాలలో ఉసిరి చూర్ణం వేసేసి పేస్ట్ లాగా అప్లై చేసేసినా అది జుట్టుకి చాలా బాగా పనిచేస్తుంది. అంటే కొబ్బరిలో ఉండే ప్రోటీన్, అందులో ఉండేటువంటి ఆయిల్ కంటెంట్, కొబ్బరిలో చాలా మంచి ఆయిల్ కంటెంట్ ఉంటుంది కదా, అందుకే కేరళ వాళ్ళ జుట్టు అంత అంత ఉంటాయి.
హ్మ్.
వాళ్ళు కొబ్బరి కూడా ప్రతిరోజు కొబ్బరి ఉండాల్సిందే, ప్రతి కూరలోనూ కొబ్బరి ఉండాల్సిందే.
ఆ!
మనకి రెండు రోజులు బాగానే ఉంటుంది కానీ మూడో రోజు మనం తినలేం, వాళ్ళు అలా తినగలరు. అందుకే చాలా మంచి జుట్టు ఉంటుంది కేరళ వాళ్ళకి. మనం కూడా అంత మంచి జుట్టు రావాలన్నా లేకపోతే జుట్టు ఉన్నది ఊడిపోకుండా ఉండాలన్నా కొబ్బరి చాలా బాగా పనిచేస్తుంది. ఇంటర్నల్గానే తీసుకోవాలి, తర్వాత ఏంటంటే ఎక్స్టర్నల్గా కూడా కొబ్బరి పాలను అప్లై చేసుకుంటే మంచిది.
హ్మ్.
ఇంకా ఇంటర్నల్గా మనం ఎనీమియా ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా జుట్టు రాలిపోవడం ఎక్కువ ఉంటుంది అన్నాం కదా, సో ఎనీమియాని తగ్గించుకోవడానికి కూడా ములగాకు చాలా బాగా పనిచేస్తాము. సో ములగాకు చూర్ణాన్ని ప్రతిరోజు ఒక ఫైవ్ గ్రా ఒక టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ చొప్పున క్వాంటిటీ తీసుకోవడం లోపలికి, అంటే ట్యాబ్లెట్ ఫామ్లో అయినా తీసుకోవచ్చు, లేకపోతే క్యాప్సూల్స్ అయినా బయట దొరుకుతాయి, లేకపోతే పౌడర్ తెప్పించుకుని మనం పౌడర్నైనా తేనె కలుపుకుని తీసుకోవచ్చు. సో ప్రతిరోజు ములగాకు లోపల తీసుకోవడం అనేది ఎనీమియా తగ్గుతుంది. దాంతోపాటుగా మనకి చాలా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి ములగల్లో కానీ ఉసిరిలో కానీ. సో రెండు కూడా కంపల్సరీగా తీసుకోవడం అందరికీ మంచిది. మనకి వంట చేసుకోవడానికి టైం ఉండదు, ఇవన్నీ ఎక్కడ పడతాం అనుకుంటే ఎవరు ఏం చేయరు. ఏదైనా చాలా స్పెషల్ కేర్ ఉండాలి, హెయిర్ కానీ స్కిన్ కానీ హెల్తీగా ఉండాలంటే చాలా స్పెషల్ కేర్, కొంచెం టైం స్పెండ్ చేయాలి.
<chuckles> అవును.
అట్లీస్ట్ సండే అన్నా ఒక గంట జుట్టు కోసం చర్మం కోసం మనం దృష్టి పెడితే చాలా బాగుంటుంది. పాత రోజుల్లో అంతే కదా, శుక్రవారం శుక్రవారం పొద్దున్నే అమ్మాళ్ళు అన్ని పనులు ఆపుకునైనా తలకు నూనె పట్టించేసి ఒంటికి నూనె రాసి శనగపిండి పెట్టి రుద్ది నలుగు పిండి పెట్టి రుద్ది చేస్తే చక్కగా స్నానం వేసరికి నిద్ర వచ్చేస్తూ ఉండేది, స్కూల్కి వెళ్ళాలని బద్ధకం అనిపించేది.
అవును. కుంకుడుకాయ పెట్టి స్నానం చేపిచ్చేవారు. అవును. <chuckles>
అందుకనే అప్పుడు అలా చేశారు కాబట్టి ఈ మాత్రం అన్నా ఉన్నాం.
హ్మ్.
ఇప్పుడు మనకి టైం లేదు, పిల్లలు అంతకన్నా టైం లేదు కాబట్టి ఇబ్బంది. అందులో మన బాత్రూమ్స్లో అవన్నీ వాడటానికి కూడా ఇబ్బందులు ఉంటాయి కదా, అందుకని సో ఉసిరితో పాటుగా మనం ములగాకు కూడా చాలా బాగా పనిచేస్తున్నాము.
హ్మ్.
జుట్టుకి ఉపయోగపడుతుంది, హెల్త్కి కూడా హీమోగ్లోబిన్ బాగా పెరుగుతుంది ములగాకు వాడడం వల్ల. దానిలో ఉండే కాల్షియం వాటి వలన, మెగ్నీషియం కాల్షియం వల్ల మనకి బోన్స్ కూడా స్ట్రెంగ్త్, ముందు ముందు ఆస్టియోపోరోసిస్ అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా, ఆస్టియో ఆర్థరైటిస్ రాకుండా కూడా. ములగ ఏంటంటే కొంతమందికి వేడి చేసి మోషన్స్ అవుతాయి, అది చూసుకోవాలి. One or two days observe చేస్తే ఒకవేళ మోషన్స్ అవుతున్నట్టు అనిపిస్తే డోస్ తగ్గించేసేయాలి, ఫిఫ్టీ పర్సెంట్కి వచ్చేయాలి. ములగాకు కూడా మనం ఎక్స్టర్నల్గా ఉపయోగించుకోవచ్చు. ములగాకు పౌడర్ని కూడా తలకి పేస్ట్ లాగా పెట్టేసుకుంటే కోడిగుడ్డు కలిపి, లేకపోతే అది అంటుకోదు, అది కూడా బాగా పనిచేస్తుంది. అంటే నరిష్ చేయాలన్నమాట. మన మొక్క ఎదగాలంటే ఎట్లయితే చక్క చుట్టూ నీరు పోసి ఎరువులు, ఎరువులు అంటే న్యాచురల్ మెన్యూర్స్, ఆకుకూరలు వేస్ట్ కానీ, కోడిగుడ్లు షెల్స్ ఇవన్నీ, లేకపోతే గోవు గోమయం కానీ ఇవన్నీ వేసి చేస్తాం కదా ఎరువులు, బయట యూరియా అవి కాకుండా న్యాచురల్గా. అలాగే మన జుట్టు కూడా ఇలాంటి స్పెషల్ కేర్ ఉంటే డెఫినెట్గా చాలా వరకు హెల్త్, జుట్టు ఊడిపోకుండా చూసుకోవచ్చు, బాల్డ్ హెడ్ రాకుండా మనం కాపాడుకోవచ్చు.
కొంతమందికి జుట్టు హెల్దీగానే ఉంటుంది, వాళ్ళ హెయిర్ నేచర్ కూడా వాళ్ళకి తెలుసు, అయినా కూడా ఎవరినో చూసి ట్రీట్మెంట్స్కి వెళ్ళడము, ఇంకా పెరగాలి అనే తపన, ఇంకా ఎక్కువ వస్తే బాగుంటుంది అనేటువంటి తపన వల్ల ట్రీట్మెంట్స్కి వాటికి వెళ్ళడము, లేకపోతే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా మార్కెట్లో దొరికే ప్రతి ప్రోడక్ట్ని వాడుతూ ఉంటారు కదండి. ఇలాంటివి మనము యూజ్ చేయొచ్చా అసలు?
అది కూడా అంత మంచిది కాదమ్మా. ఇప్పుడు ఏంటంటే మార్కెట్లో వాళ్ళు కమర్షియల్గా చేస్తారు కాబట్టి ఏవో రకరకాల యాడ్స్ ఇస్తారు. ఎవరో టీవీలో సినిమా వాళ్ళు వాళ్ళు యాడ్ యాడ్స్ ఇచ్చేసరికి బ్రహ్మాండంగా మనకు కూడా అలాంటి జుట్టు వచ్చేయాలని ఒక ఫీలింగ్లోకి వెళ్ళిపోతుంటాం. సో అది అది సూట్ అవ్వకపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం న్యాచురల్గా ఇప్పుడు చెప్పిన పద్ధతుల్లోనే మనం ట్రై చేసుకోవడం ఒక మంచి సొల్యూషన్. దాంతోపాటు ఏంటంటే కొంతమంది స్ట్రైట్, మీరు అడిగిన ప్రశ్నలోనే స్ట్రైట్నింగ్ ట్రీట్మెంట్ అని చేసుకుంటారు. కర్లింగ్ హెయిర్ ఉన్న వాళ్ళు నాకు స్ట్రైట్గా జుట్టు ఉంటే బాగుండంటే వాళ్ళు ఏవో చెప్తారు ఇన్ని రోజులు సిట్టింగ్స్ తీసుకోవాలని. సో అవన్నీ ఏంటంటే మనకి బ్రెడ్ టోస్టర్లో ఎలా అయితే బ్రెడ్ పెడితే వేడికి ఎలా ఇదవుతుందో అలాగా టోస్టర్ లాంటిది హెయిర్ ఉంటుంది కదా, హెయిర్ డ్రైయర్స్ లాంటివి, అవి అప్లై చేయడం వలన కరెంట్ వలన వేడి వలన జుట్టు కుదుళ్ళు వీక్ అయిపోతాయి. వీక్ అయిపోతే స్ట్రైట్నింగ్ వలన నొక్కేస్తారు కదా జుట్టు అంతా కూడా. అంటే ఒరిజినల్గా జుట్టుకుండే స్ట్రక్చర్ని మనం మార్చేస్తున్నాం, బలవంతంగా మారుస్తున్నాం. దానివలన జుట్టు ఊడిపోవడం అనేది, జుట్టు డ్రైగా అయిపోవడం కూడా ఎక్కువగా చూస్తూ ఉంటాం.
అసలు శరీరంలో ఏ మార్పు వచ్చినా ఫస్ట్ జుట్టు మీద ఎందుకు ఎఫెక్ట్ చూపిస్తుందండి?
అంటే బయటకు ఉండే ఆర్గాన్స్ స్కిన్ అండ్ హెయిర్ కదమ్మా, అవి బయటకు కనబడతాయి. ఒక రకంగా అదే మంచిది, బయటకు కనబడుతున్నాయి కాబట్టి మనం కొంచెం కేర్ తీసుకుంటాం. కానీ లోపల తెలియకుండా గుండెకి చెడ్డ జరగవచ్చు, హా బ్రెయిన్కి జరగవచ్చు, కిడ్నీస్ పాడైపోవచ్చు, అమ్మాయిలకి యూట్రస్ పాడైపోవచ్చు, ఓవరీస్ పాడైపోవచ్చు, పీసీఓడి రావచ్చు, మోకాళ్ళ నొప్పులు రావచ్చు. ఇవన్నీ కూడా ఇంటర్నల్ ఆర్గాన్స్ ఏంటంటే మనం స్పెషల్గా ఆ ప్రాబ్లం వచ్చినప్పుడే అటెండ్ అవుతాయి. ఇవేంటంటే మనం అలర్ట్ చేస్తాయి సంథింగ్ రాంగ్. ఇప్పుడు సపోజ్ ఫీవర్ వచ్చి, ఇందాక చెప్పిన పాయింట్స్లో ఇంకొకటి మనం యాడ్ చేసుకోవచ్చమ్మా. టైఫాయిడ్ ఫీవర్, మలేరియా ఫీవర్ వచ్చినప్పుడు పాత రోజుల్లో నలభై ఐదు రోజులు, రెండేసి నెలలు బెడ్ రెస్ట్, బెడ్ రిడెన్గా ఉండిపోయేవాళ్ళు కదా, లేవలేకపోయేవాళ్ళు, చాలా వీక్ అయిపోయేవాళ్ళు. ఇప్పుడు కూడా ఒక్కొక్కసారి వైరల్ ఫీవర్స్ వచ్చినప్పుడు అలాగే అయిపోతున్నారు. నెల రోజులు కూడా వైరల్ ఫీవర్ నుంచి బయటపడని వాళ్ళు, ముఖ్యంగా కరోనా తర్వాత కూడా చాలా ఎక్కువగా చూస్తున్నాం కదా. సో ఇలా ఉన్న వాళ్ళకి ఏంటంటే లోపల చాలా డెఫిషియన్సీ వచ్చేసేస్తుంది. ఏం తినాలన్నా వికారంగా ఉంటుంది, వికారంగా ఉంది, ఏం తింటాంలే అని బద్దకిచ్చేస్తారు, తినలేరు, తిన్నా వాంతి అయిపోతూ ఉంటుంది, హితం అనిపించదు. తిందామని ఆకలి ఉంటేనే, ఫైర్ ఉంటే ఏదైనా తినేస్తాం కదా మనం, మొక్కజొన్నలైనా తినేస్తాం, ఏమైనా తినేసేస్తాం. ఆకలి లేనప్పుడు అవన్నీ ఏం నవ్వులుతాంలే, ఏం తింటాంలే అని దేని దానికే పక్కకు తోసేస్తాం. ఏ తింటే మజ్జిగన్నం అలవాటు ఉన్న వాళ్ళు మజ్జిగన్నం తింటారు, లేదా చారన్నం తినడం అలా. అంటే మెయిన్ న్యూట్రిషియస్ ఫుడ్ అనేది డెఫిషియన్సీ వచ్చేస్తుంది ఫీవర్స్ వచ్చినప్పుడు. దాని ఎఫెక్ట్ వల్ల జుట్టు బాగా ఊడిపోతుంది. మనకి ఫీవర్ వచ్చిందంటే చూడ్డానికి సన్నబడినట్టు ఉంటాము, లేకపోతే నీరసం అనిపిస్తుంది. అది ఒకటే కాదు, జుట్టు కూడా బాగా ఊడిపోతుంది. ఆ టైంలో జుట్టు బాగా ఊడి దాని దాని ఎఫెక్ట్ రెండు మూడు నెలల పాటు మనం కోలుకున్నా కూడా జుట్టు ఊడిపోతూనే ఉంటుంది. అంటే డెఫిషియన్సీ మన మీద ఎఫెక్ట్ ఉంటుంది. స్కిన్ కూడా నల్లబడిపోవడం, ఎండిపోయినట్టుగా అయిపోవడం, అంటే డిహైడ్రేషన్ వచ్చేస్తుంది కదా ఫీవర్స్ వలన. అందుకని ఫీవర్స్ని కూడా మనం అశ్రద్ధ చేయకూడదు.
మరి ఇంట్లో తీసుకునే ఎలాంటి జాగ్రత్తల వల్ల ఇప్పుడు బాల్డ్ హెడ్ చాలా మందికి వస్తుంది కదండి, దాన్ని నిరోధించవచ్చు?
అంటే నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే first care food. So food ఏంటంటే అమ్మ చేతి వంట ఇంట్లో మంచిగా పప్పని, ఆకుకూరలని ఇవన్నీ కొంచెం మంచిగా తినే వాళ్ళకి సాధారణంగా జుట్టు ఊడిపోయే సమస్య ఉండదు. ఎప్పుడైతే పిల్లల్ని హాస్టల్లో పెడతామో, స్కూల్స్లో జాయిన్ చేసినప్పుడు కూడా వాళ్ళకి ఈ ఈ ఫుడ్ నచ్చక మానేసేయడము, వాళ్ళు సాయంత్రం అయ్యేసరికి సమోసాలు తిందామా, నూడిల్స్ తిందామా అలా అటు అట్రాక్ట్ అయిపోతారు. ఒక్కరోజు అలా అట్రాక్ట్ అట్రాక్ట్ అయ్యారంటే అది రోజు అలా తినాలనిపిస్తుంటుంది. సో మెయిన్ ఫుడ్ కాబట్టి ఇంట్లో మంచి ఫుడ్, న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోవడం అనేది మొదటి నుంచి ఇంకా అది తప్పనిసరి. ఇప్పుడు జైన్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు బయట ఫుడ్ తినరు, తప్పనిసరిగా ఏ ఊరు వెళ్తున్నా సరే కొంచెం అన్నీ పట్టుకెళ్ళిపోతారు అనమాట. వాళ్ళు ట్రైన్స్లో కూడా వాళ్ళు ఫుడ్కి స్పెషల్గా ఇంత పెద్ద బ్యాగ్స్ పెట్టుకుంటారు. అంటే ఇవాళకి ఒకటి, రేపటికి ఒకటి, ట్రైన్ థర్టీ సిక్స్ అవర్స్ అలా ఉంటాయి కదా రాజస్థాన్ అటు వెళ్ళే ట్రైన్స్. సో తప్పనిసరిగా అట్లా పెట్టుకుంటారనమాట. మనం కూడా అలా ఫాలో అవడం. మనం ఏంటంటే ఇంకా ఇంట్లో నుంచి బయలుదేరిన దగ్గర నుంచి బయట ఫుడ్ ఏ ఏముంటాయో అది దొరుకుతుంది, అది తినేద్దాం తినేద్దాం అని ఉన్నప్పుడు తప్పనిసరిగా జుట్టు ఊడిపోవడం. సో పిల్లలు ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా ఒక ప్రిన్సిపల్ పెట్టుకోవాలి, మ్యాక్సిమం ఇంట్లో ఫుడ్. తర్వాత ఉసిరికాయ పచ్చడి తప్పనిసరిగా తీసుకోవాలి. పొద్దున్నే రోజు ఉసిరికాయ పచ్చడితో ఫస్ట్ ముద్ద తినడం అలవాటు చేసుకుంటే మన త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటుంది. ఉసిరికాయలు దొరకకపోవచ్చు, జ్యూసులు తీసుకోవడం ఇవన్నీ మనకి కష్టం అవ్వచ్చు. సో రోజు ఆహారంలో ఉసిరికాయ తీసుకోవడం వలన జుట్టు సమస్యలు చాలా వరకు మనం తగ్గించుకోవచ్చు. అలాగే తలకి తప్పనిసరిగా నూనె పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. సాధ్యమైనంత వరకు మొబైల్స్, నెట్స్, సిస్టమ్ ఇవన్నీ కూడా ఎంత తక్కువగా వాడుకోగలిగితే అంత మంచిది. జుట్టుకు ఒకటే కాకుండా కంటికి కూడా మంచిది అనమాట ఇలాగ ఈ కేర్ తీసుకోవడం. అలాగే కొంచెం ఎండ తగిలేలాగా ఎక్సర్సైజ్ చేసుకోవడం, మంచి గాలి తగిలే ఉన్న ప్లేస్లో కొంచెం ప్రాణాయామం, నాలుగు చెట్లు బాగున్న ప్లేస్లో ప్రాణాయామం చేసుకోవడం వల్ల లోపల ప్రాణశక్తి వెళ్ళడం వలన జుట్టు కూడా హెల్తీగా తయారవుతుంది. తర్వాత ఫైనల్గా ఏంటంటే నిద్ర, నిద్ర సుఖ నిద్ర అనేది తప్పనిసరిగా అలవాటు చేసుకోవాలి. నైట్ నైన్ తర్వాత మ్యాక్సిమం టెన్ టెన్ థర్టీ లోపల తప్పనిసరిగా పడుకునేలాగా, మార్నింగ్ మళ్ళీ ఫోర్ తర్వాత సిక్స్ మన ఇష్టం, ఆ మధ్యలో లేసేలాగా అలవాటు చేసుకుంటే చాలా వరకు జుట్టు సమస్యలు తగ్గించుకోవచ్చు. అలాగే ఇంకొకటి ఏంటంటే ఎక్స్టర్నల్గా మనం తీసుకునే తలకి నూనె పెట్టుకోవడం, రోజు విడిచి రోజు కానీ రోజు కానీ లేకపోతే వారానికి రెండు సార్లు కానీ, అట్లీస్ట్ కుదరకపోతే అమ్మాయిలు అయితే వారానికి ఒకసారన్నా తలకి బాగా ఎక్కువ నూనె పెట్టుకోవాలి. ఏదో కొంచెం ముట్టి అంటే అంటున్నట్టుగా కాకుండా కొంచెం ఎక్కువ నూనె బాగా రూట్స్ టచ్ అయ్యేలాగా ఆ ఆయిల్ అబ్జార్బ్ అవ్వాలన్నమాట, లోపలికి అబ్జార్బ్ అయ్యేలా కేర్ తీసుకుని దాంతోపాటుగా ఇందాక నేను చెప్పినట్లుగా మంచి ప్యాక్స్ అవి పెట్టుకోవడం, ఇంట్లో అదొక కిట్ పెట్టుకోవాలి. మన ఇంట్లో టీకి కాఫీకి అన్నీ పెట్టుకుంటాం కదా, దేని దానికి సెక్షన్స్గా పెట్టుకుంటాం. అట్లాగే పప్పులన్నీ ఒక చోట, మినప్పప్పు ఇట్లా. అలాగే ఈ హెయిర్కి సంబంధించింది కూడా హెయిర్ ఆయిల్, హెయిర్ ప్యాక్ తీసుకోవడం, ఒక పక్కన పెట్టుకోవడం అనమాట. వారానికి ఒకసారన్నా కొంచెం కేర్ తీసుకోవడం. లేదు మీకు ఇవన్నీ కుదరనుకుంటే ఆయుర్వేదిక్ పంచకర్మ హాస్పిటల్స్లో ఆయుర్వేదిక్ బ్యూటీ కేర్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. ఒకరోజు అక్కడికి వెళ్ళి చేయించుకుంటే వాళ్ళు ఎలా చేస్తున్నారో మీకు తెలుస్తుంది. అది మీరు ఇంట్లో రెగ్యులర్గా చేసుకోవచ్చు. డెఫినెట్గా అది చాలా హెల్ప్ చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఒక్కసారైనా వెళ్ళి అక్కడ చేయించుకుంటే మన ఇంట్లో మనం జాగ్రత్త తీసుకోవచ్చు. లేదు మనం చేసుకుంటున్నది బాగుంది, జుట్టు ఊడట్లేదంటే అది కంటిన్యూ చేయడం. బాగా ఊడిపోతుంది, బాల్డ్ హెడ్ వచ్చేస్తుందని ఉన్నప్పుడు మాత్రం తప్పనిసరిగా ఆయుర్వేదిక్ బ్యూటీ కేర్లో హెయిర్ ఫాల్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. తర్వాత వాటికి లీచెస్ తోటి స్పెషల్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. అవి చేయడం వల్ల థర్డ్ డే నుంచే కొత్త వెంట్రుకలు స్టార్ట్ అవుతాయి అన్నమాట. అంత అద్భుతమైన ట్రీట్మెంట్స్ ఉన్నాయి పంచకర్మ. సో వాటి టైం వెళ్ళడం, మనీ ఇవన్నీ ఉంటాయి కాబట్టి అసలు అది రాకుండానే ఎవరికి వాళ్ళు కేర్ తీసుకుంటే బాగుంటుందని ఇవాళ మీరు చెప్పిన వీడియో ఏంటంటే నిజంగా ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఏ డాక్టర్స్ చెప్పరు.
అవును.
ఆయుర్వేదిక్ వాళ్ళు కూడా అంత ఓపికగా <laughs> చెప్పాలంటే కష్టం. అందులో ఇవన్నీ సీక్రెట్ ఫార్ములాస్ నేను చెప్పినవన్నీ కూడా నా ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ ప్రాక్టీస్లో నేను వాడేవి. ఇంకా నాకు రిటైర్మెంట్ దగ్గరికి వస్తాను, ఇంకా అన్ని ప్రజలకు మంచి విషయాలు చెప్తే ఎవరి జుట్టు వాళ్ళు ఇంట్లో కాపాడుకోవడానికి బాగుంటుంది.
అవును.
ఇది ఒక రకమైన సమాజ సేవ అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే అన్ని ఆయుర్వేదం మా దగ్గర దాచేసుకుని పాపం అందరూ అలా రోడ్ల మీద జుట్టు లేకుండా తిరుగుతుంటే నాకే బాధ అనిపిస్తుంది. సో ఇలా మంచి ఉపయోగపడే విషయాలు మన మన ప్రోగ్రామ్స్లో మనం ఇస్తూ ఉంటే వాళ్ళకి వాళ్ళే కొంత కేర్ తీసుకుంటారు. ఎప్పుడన్నా అవసరమైనప్పుడు ఆయుర్వేదిక్ సెంటర్స్కి వెళ్ళి, అలాగే ఇంటర్నల్గా కూడా కొన్ని ట్యాబ్లెట్స్ ఉంటాయి మంచి మంచి జుట్టు బాగా పెరగడానికి, అంటే ఐరన్ బాగుండే మెడిసిన్స్ ఉంటాయి అన్నమాట, ధాత్రి లోహం అని, అలాంటివి కూడా తీసుకుంటే డెఫినెట్గా జుట్టు చాలా బాగుంటుంది. డాక్టర్స్ గైడెన్స్లో వాడుకోవచ్చు బాగున్నప్పుడు, అంటే జుట్టు ఎక్కువ ఊడిపోతుంది. లేకపోతే ఇలా మన ఇంట్లో ఉసిరి రసం తీసుకోవడం ఇవన్నీ తీసుకుంటే సరిపోతుంది.
అవును.
ములగాకు, ఉసిరి, కొబ్బరి ఈ మూడు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కాబట్టి ఈ మూడింటిని మనం కరెక్ట్గా వాడుకోగలిగితే జుట్టు సంరక్షణ చేసుకోవచ్చు, బాల్డ్ హెడ్ రాకుండా కాపాడుకోవచ్చు, చర్మం ఆరోగ్యంగా ఉండేలా చూసుకోవచ్చు, యవ్వనం కూడా నిత్య యవ్వనంగా ఉండేలా ఉపయోగపడితే అంటే తొందరగా ఏజింగ్ ప్రాసెస్ రాదు. తర్వాత ఏంటంటే అల్టిమేట్గా ఆరోగ్యానికి కూడా మంచిది, ఎందుకంటే ఎనీమియా కరెక్షన్ జరిగిపోద్ది, వైటమిన్ డి డెఫిషియన్సీ తగ్గిపోతుంది. ఉసిరి వాడడం వల్ల ఇందాక అనుకున్నాం కదా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి, అన్ని రకాలుగా మంచిది. కాబట్టి ఈ మూడు మోతాదు మించకుండా జాగ్రత్తగా వాడుకుంటే జుట్టు సమస్యల్ని హండ్రెడ్ పర్సెంట్ తగ్గించుకోవచ్చు.
చాలా చక్కగా తెలియజేశారండి. ఎన్నో చక్కనైన విశేషాల్ని అందించారు మా ప్రేక్షకులందరికీ. ధన్యవాదాలు రాజేశ్వరి గారు.
ధన్యవాదాలమ్మా.
ఇది ఇవాల్టి ఆయుష్ను పెంచే ఆయుర్వేదం కార్యక్రమం. మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.